సీట్ల షేరింగ్, నియోజకవర్గాల ఎంపిక సంబంధించి చర్చించడానికి బీజేపీ పెద్దలతో పవన్ కళ్యాణ్ సమావేశం కాబోతున్నారు. విజయవాడలోని నోవాటెల్లో ఈ సమావేశం జరగనుంది. కాసేపట్లో పవన్ కళ్యాణ్ హోటల్కు వస్తున్నారు. కేంద్ర మంత్రి షెకావత్, బీజేపీ ఎంపీ జయంత్ అక్కడే ఉన్నారు. బీజేపీ అభ్యర్థుల ఎంపికపై పార్టీ నేతలతో వారు చర్చించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీజేపీ నేతలతో సమావేశం కానుండటం ప్రాధాన్యత సంతరించుకుంది. రైట్, ఈ సమావేశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్,
చివరి కాలంలో ఢిల్లీ వేదికగా జరిగినటువంటి పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు ఏపీకి మారింది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఢిల్లీకి రిజల్ట్ ఎలా ఉందనేది మాత్రం ఇంతవరకు చర్చకి సంబంధించినటువంటి వివరాలను బయటికి వెల్లడించలేదు. అయితే ఈలోపే జనసేన అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం సమావేశం కావడం కూడా ఒక సంచలనంగా మారింది. ఢిల్లీలో అమిత్ షాతో అదేవిధంగా నడ్డాతో పవన్ కళ్యాణ్ chandrababu నిర్వహించినటువంటి సమావేశాలకు సంబంధించినటువంటి రిజల్ట్ ఎలా ఉందన్నది మాత్రం కొంతవరకు సందిగ్ధంగా మారినప్పటికీ కూడా ఇప్పుడు బీజేపీ నాయకత్వం అదేవిధంగా జనసేనాని పవన్ కళ్యాణ్ విజయవాడలో సమావేశం కాబోతుండడం ఒక రకంగా సంచలనంగా మారింది. ఎందుకంటే సీట్ల సర్దుబాటుకు సంబంధించి ముప్పై శాసనసభ ఎనిమిది ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి అంశాలపైన పొత్తు కుదిరిందన్నట్టు ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వ్యవహారం పైన క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సీట్ల సర్దుబాటుకు సంబంధించి సీట్లు ఎవరు ఎన్ని పోటీ చేస్తారన్న దానిపైన కూడా చర్చగా మారింది. ఎందుకంటే బీజేపీ పార్లమెంట్ స్థానాలను ఎక్కువగా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మూడు పార్లమెంట్ స్థానాల్ని టీడీపీకి సంబంధించినటువంటి ఆఫర్ చేసింది. ఇప్పుడు ఈ ఇచ్చేటువంటి ఎనిమిది సీట్లకు సంబంధించినటువంటి అంశాలపైన ఎలా ఉండబోతుంది రిజల్ట్, అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ముందుకు వెళ్దాం అన్నటువంటి ఒక అంశంతో పాటుగా ఎజెండా ఏంటి, వచ్చేటువంటి ఎన్నికల్లో ఏ ఎజెండాను తీసుకొని ముందుకు వెళ్ళాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో జగన్ ని పూర్తిగా ఇరకాటంలో పెట్టాలన్నటువంటి ఒక ఉద్దేశంలో ముందుకు వెళ్తున్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి కూటమి అనుసరించాల్సినటువంటి వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, రాజకీయంగా వచ్చేటువంటి ఎన్నికల్లో ఒకవైపు జగన్ ఇప్పటికే సీట్ల సర్దుబాటు చేసుకున్నారు, అభ్యర్థులను కూడా ప్రకటించారు. సిద్ధం పేరుతో ఈ రోజు చివరి బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నారు. ఇక తర్వాత ఎన్నికలకు సంబంధించినటువంటి ప్లానింగ్ పైన, ఎన్నికలకు సంబంధించినటువంటి సమావేశాలపైన స్వయంగా సీఎం జగన్ దృష్టి సారిస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని ధీటుగా ఎదుర్కోవాలంటే కనుక మూడు పార్టీలు కలిసి ముందుకు వెళ్తున్నటువంటి క్రమంలో బీజేపీ నాయకత్వం ఎలా డిసైడ్ చేస్తుంది, జనసేనాని పాత్ర ఎలా ఉండబోతుంది, నిజంగా అందరూ అంటున్నట్టుగానే పార్లమెంట్ ముందు మరి
ఎస్, అయితే హరీష్, ఇప్పుడు మనం చూసుకుంటే పొత్తు ఓకే అయినప్పటికీ నియోజకవర్గాల ఎంపిక మాత్రం పూర్తి కానట్టు తెలుస్తుంది. అయితే మూడు పార్టీలు అంటే ఇప్పుడు జనసేన, టీడీపీ కలిసి నియోజకవర్గాల ఇప్పటికి పంపకాలు అయితే జరిగినాయి. వీటిని బీజేపీ ఆశిస్తే వీటిలో అంటే ఇప్పటికే అయిపోయినటువంటి అసెంబ్లీ సీట్లు ఏదైతే ఉందో దాన్ని బీజేపీ ఆశిస్తే టీడీపీ, జనసేన ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాయి? అక్కడ ఉన్న కార్యకర్తలకు ఎలాంటి అంటే బుజ్జగింపు చర్యలు చేపట్టే అవకాశం ఉంది?
సీట్ల సర్దుబాటు తర్వాత ఇరవై నాలుగు సీట్లు జనసేనానికి ఇచ్చిన తర్వాత టీడీపీలో తీవ్ర అసంతృప్తి వ్యక్తమైంది. అదేవిధంగా జనసేన పార్టీలో కూడా కొంతవరకు అసంతృప్తివాదులు కూడా బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇలాంటివన్నీ పట్టించుకుంటే కనుక రాబోయేటువంటి ఎన్నికల్లో జనసేన అదేవిధంగా బీజేపీ టీడీపీకి సంబంధించినటువంటి కూటమి గవర్నమెంట్ ని ఢీకొట్టేటువంటి సిచ్యువేషన్ లేదు. అధికారంలో బలంగా ఉన్నటువంటి వైసీపీని ఢీకొట్టేయాలంటే కనుక ఇలాంటి అసంతృప్తులన్నీ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదన్నటువంటి ఒక సంకేతాన్ని కూడా ఇప్పటికే నాయకత్వానికి ఆ అధినాయకత్వం అందించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా ముందు గవర్నమెంట్ ఫామ్ చేయాలి, గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత రూలింగ్ అంతా మన చేతిలో ఉంటుంది కాబట్టి అప్పుడు మీరు ఇష్టం వచ్చినటువంటి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నామినేటెడ్ పదవులు లేదంటే ఇతరత్రా ఉన్నటువంటి సదుపాయాలను వినియోగించుకోవచ్చు. ముందు గవర్నమెంట్ ఫామ్ చేయడమే ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందులో భాగంగానే అవసరమైతే పవన్ కూడా అసెంబ్లీ స్థానాన్ని వదులుకొని పార్లమెంట్ వైపు వెళ్లేటువంటి సిచ్యువేషన్ ని ఉదాహరణగా చెబుతున్నారు. ఇప్పుడు సీట్ల సర్దుబాటుకు సంబంధించి జనసేన బీజేపీకి సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు ఎలా ఉండబోతుంది, ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నారు, వచ్చినటువంటి దరఖాస్తుల పరిస్థితి ఏంటి, వాటిలో క్యాండిడేట్స్ పరిస్థితి ఏంటి, వారి యొక్క ఆర్థిక పరిస్థితులు, వచ్చేటువంటి సామాజిక వర్గాల సమీకరణాల్లో ముందుకు వెళ్ళాల వెళ్ళాలన్న అన్నటువంటి అంశాలపైన కూడా ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
Right
రేపు ఈ పొత్తుకు సంబంధించినటువంటి అంశం పైన కూడా క్లారిటీ రాబోతుంది. Pawan.
right thank you Harish.